ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
తండ్రి, వాక్యానికై నీకు thanks. ఇక్కడున్న వారికి అలాగే ఈ సంఘంలో ఉండే అవకాశానికి. ప్రజలు స్వస్థత నొందుతారని నీ వాక్యం కీర్తనలు నూట ఏడు ఇరవైలో చెప్తుంది. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటల్లో నుండి వారిని విడిపించెను. నేను ఆశిస్తున్నాను ప్రజలు స్వస్థత పడాలని, శారీరకంగా, మానసికంగా, భావకంగా, అన్ని విధాలా, ఆత్మికంగా కూడా. Thank you తెలుసుకోగలిగినందుకు. ఆమేన్. మీ జీవితానికి ఒక స్వప్నం ఉండాలన్న దాని గురించి మాట్లాడతాను. మనకు స్వప్నాలు, దర్శనాలు అనేవి ఉండడం ముఖ్యం. దేవుని నుంచి మీకు ఒకటి పొందాలని అనుకోను, మీకు మీరుగా పొందగలరు. బైబిల్ చెప్తుంది, వృద్ధులు కలలు కంటారని, యవ్వనస్తులు దర్శనాలను చూస్తారని. ఎక్కువగా ప్రజలు కూర్చొని సూపర్ న్యాచురల్గా ఏదైనా జరగాలని చూస్తుంటారు. ఏదో స్వరం, ఏదో ప్రవచనం చేసినట్లుగా, దేవదూత ప్రత్యక్షమవడం లాంటిది. వారేం చేయాలన్న దాని గురించి కొంత నిశ్చయతనిచ్చేలా. చాలాసార్లు అడుగు బయటపెట్టి మీరే తెలుసుకోవాలి. ఇక్కడున్న వాళ్ళు చాలామంది అనుకుంటున్నారు దేవుడు నన్నేం చేయమంటున్నాడో తెలియదు. మీరే కొన్ని పనులు చేయడం ఎందుకు ఆరంభించారో అప్పుడు తెలుస్తుంది ఏది చేస్తుందో ఏది పని చేయదో. నాకు నిజంగా దేవుని చే యూజ్ చేయబడాలని ఉండేది. మనసు నిండా ఆయన చే యూజ్ చేయబడాలన్న కోరికలు కనుక ఏదో చేయడం ఆరంభించా. మా సంఘం శనివారం ఉదయం ప్రజలను తీసుకుని వీధుల్లోనికి వెళ్ళి ట్రాక్స్ను పంచుతూ ఉండేది. చెప్పాలంటే ఆ పని కోసం ప్రత్యేకంగా నాకు వరం లేదని అనుకున్నాను. కానీ దేవుణ్ణి సేవించాలి అనుకున్నందున వెళ్ళాను. చలిగా ఉంది, మంచిగా అనిపించలేదు. ప్రతి శనివారం మేము పిల్లల్ని సెయింట్ లూయిస్ డౌన్ ట్రాక్ స్ట్రీట్స్లోకి తీసుకువెళ్ళేవాళ్ళం. మొదటిసారి ట్రాక్ని ఇచ్చిన అతను దాన్ని లాగి పారేసి అన్నాడు, నాకు వద్దు. అలాగే ఇంకొన్ని మాటలు అన్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులు నర్సరీలో పనిచేయడానికి ట్రై చేశా. అది అది మాత్రం తెలుసా. మీరు ఎందుకు నవ్వుతున్నారు? నాకు నా పిల్లలకు ఓ రెండు వారాలు పట్టిందంటే తెలుసుకోవడానికి దానికి నేను అభిషేకించబడలేదని. నేను మీకు తప్పక చెప్పాలి, ఒకలా నేను తీర్మానించుకున్నాను దేవుని సేవిస్తానని, దేవునిచే యూజ్ చేయబడాలి కనుక వేర్వేరు వాటిని ట్రై చేశాను. తెలుసా, కొన్నిసార్లు మీరు కేవలం ఒకలా అది ఎలా అంటే బయటికి వెళ్ళి బట్టలు కొనుక్కున్నట్లే, ఏది సరిపోతుందో తెలుసుకునేంత వరకు. జీవితంలో కూడా అలానే ఉంటుంది. చాలాసార్లు కొన్నిటిని ట్రై చేస్తూనే ఉండాలి తెలుసుకునేంత వరకు. అడుగు వేయడానికి భయపడకండి, కలలు కనండి, దర్శనాలను ఆశలుంచుకోండి. ఎల్లప్పుడూ ఎప్పుడూ అద్భుతాల్లో నమ్మకం ఉంచండి.
పని చేయకుండా కలలు కనేవారున్నారు, అలాగే కలలు కనకుండా పనిచేసేవారు. ఆ రెంట్లో ఏదీ పనిచేయదు. కనుక దాని గురించి ఆలోచిద్దాం. మీరు ఎంతో హార్డ్ వర్కర్ అయితే ఏమిటి కలలు కనకపోతే? చాలామంది అలా ఉంటారు తెలుసా. రోజు లేస్తారు, లేచి వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. కానీ వాళ్లకు శుక్రవారం జీతం తప్ప వేరే ఏ ఆశ కళ ఉండవు. బిల్లులు కట్టడం, మళ్ళీ వచ్చేవారం అలానే చేయడం తప్ప. అలా జీవించినప్పుడు ఎంతో బోర్ కొడుతుంది నిజంగా. అది ఎలా అంటే అదే పాత, అదే పాత, అదే పాత, బోరింగ్ బోరింగ్ బోరింగ్. జీవితంలో దీనికంటే ఎక్కువ వేరే ఏం లేదా? ఉత్సాహకరంగా నాకు ఎప్పుడు ఏమైనా జరుగుతుంది, అందుకని కూర్చుండిపోతారు. నిజంగా మీరు పనిచేస్తే మీకు కల ఉండాలి. మీ పని ఫలంతో ఏం చేయబోతారు అన్నదానికో నిరీక్షణ ఉండాలి. మీరింకా పైకి రాగలరన్న నమ్మకం ఉండాలి. దేవుడు మీతో ఏదైనా గొప్ప చేయిస్తాడన్న నమ్మకం ఉండాలి. తర్వాత పని చేయకుండా కలలు కనేవారు ఉంటారు. అది బుద్ధిహీనత. ఎందుకంటే బైబిల్ ప్రసంగి ఐదు మూడులో చెప్తుంది, విస్తారమైన పని పాటల వలన స్వప్నము పుట్టును. దాన్ని నేను మళ్ళీ చెప్తాను. కొంతమందికో స్వప్నం ఉంది, కానీ మీరు గాని పని చేయడానికి ఇష్టపడకుంటే, కొన్నిసార్లు బాధాకరమైన భాగం నుంచి వెళ్లకుంటే, మనకో స్వప్నం ఉన్నప్పుడు బహుశా అది గర్భంతో ఉన్నట్లే. కొంతమంది స్త్రీలు ఉండవచ్చు, ఎలాంటి నొప్పి లేకుండా జన్మనిచ్చేవారైతే ఎక్కువ మంది కాదు. మీరు కానీ దేనికైనా జన్మనివ్వాలని అనుకుంటే మీరు గుర్తించాలి, మంచి ఐడియా రావడం కంటే ఎక్కువ అందులో ఏదో ఉంది అని. మీకు స్వప్నం ఉంది, దర్శనం ఉంది, నిరీక్షణ ఉంది, ప్లాన్ ఉంది. అయితే మీరు పని చేయడానికి ఇష్టపడి అది జరిగేలా చూడ్డానికి దేని నుంచి వెళ్ళాలో దాని నుంచి వెళ్ళక తప్పదు. మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు ముగించే మనసు ఉందా అని. యోహాను పదిహేడు నాలుగులో యేసు అన్నాడు, చేటుకు నీవు నాకిచ్చిన పని నెరవేర్చి తిని నన్నిప్పుడు నీ వద్ద మహిమపరచుము. మీకెలా వివరించి చెప్పాలో తెలియదు, అది అసాధారణమైన విషయాలు ఒకటైతే. బహుశా పదిహేను ఇరవై ఏళ్ల క్రితం ఒకరోజు ఈ వచనాన్ని చదివాను. నా కుర్చీలో కూర్చొని ప్రార్థిస్తే ఏడవడం ఆరంభించా, ఏడ్చాను ఏడ్చాను. అప్పుడే నాకు తెలిసింది దేవుడు నాకిచ్చి చేయమన్న పని చేయడం ఎంత ముఖ్యము అన్నది తెలుసా. ఆరంభించడం అంత కష్టం ఏమీ కాదు. అందరూ ఉత్సాహపడతారు, ఉత్సుకత ఉంటుంది, క్రొత్తది కనుక కొంతవరకు భావాలుంటాయి, దాంతోపాటు ఉత్సాహం ఉంటుంది. అయితే అదంతా కూడా పోతుంది. ఎవరు చప్పట్లు కొట్టని టైంకి వస్తారు, ధైర్యం చెప్పరు.
మీరు ఒక్కరే ఉంటారు, ఆశ్చర్యపోతూ అసలు అది ఎప్పటికైనా అవుతుందా అని. అప్పుడే మీరు నిర్ణయించుకోవాలి చివరి వరకు దేవునితో వెళ్ళగలరా అన్నది. ఇది అప్పు నుంచి బయటపడతాము అన్నంత సింపుల్గా ఉంటుంది. చాలామంది ఆరోగ్యం బాగుండదు. అయితే ఏమిటో తెలుసా? అనారోగ్యంగా ఉండనవసరం లేదు. ఆరోగ్యం బాగయ్యేలా మీరు ఏదో ఒకటి చేసుకోగలరు. దానికి చాలా కాలం పట్టవచ్చును, అయితే అవుతుంది. పాస్టర్ ప్రే చేస్తే బాగుండు, మంచిదే, మీరు ఎలా ప్రార్థించమంటే అలా చేస్తాం. కానీ <laughs> ఒక స్వప్నం నిజమయ్యేది ప్రార్థనతోనే, పని బాధాకరమైన ప్రయత్నంతోనే. చాలామందికి విష్ బోన్ ఉంటుంది, కానీ మనకు బ్యాక్ బోన్ కావాలి. కూర్చుని బాగుండు అయితే బాగుండు అనుకోనక్కర్లేదు. మనకు తీర్మానం అనేది ఉండాలి. అదెంతో ఉత్సాహకరంగా ఉంటుంది. ఊరికే కూర్చుని తమకు ఏదైనా మంచి జరుగుతుందని ఆశించేవారున్నంత అసంతోషంగా వేరే ఎవరు ఉండరు. అయితే వాళ్ళు అది జరగడానికి ఎలాంటి ప్రయత్నం చేయరు కనుక. మొన్న ఒక రోజున ఏదో విన్నాను, నాకు నచ్చింది. ఎంతగా మీరు చేస్తే అంత ఎక్కువగా చేయగలరు, ఎంత తక్కువ చేస్తే అంత తక్కువగా చేస్తారు. దాన్ని మళ్ళీ చెప్తాను, ఎంత ఎక్కువగా చేస్తే అంత ఎక్కువగా చేయగలుగుతారు, ఎంత తక్కువగా చేస్తే అంత తక్కువగా చేయగలుగుతారు. మీ జీవితానికి స్వప్నాన్ని ఉంచుకోండి. అది అప్పు నుంచి బయటపడడం అయినా సరే, ఇంటిని క్లీన్ చేయడం, మీ వివాహం గొప్పదిగా ఉండేలా చూసుకోవడం, ఏదో ఓకే అన్నట్లు కాకుండా మనం దానికి కట్టుబడి ఉంటాం, కానీ నిజంగా అయితే మీరంటే నాకు నచ్చదు టైప్ వివాహం. ఎప్పుడూ ఎదుటివారే ప్రతిదీ సరిచేస్తారని ఆలోచించకండి. వారిని గురించి బహుశా మీరేం చేయలేరు, కానీ దేవుని ముందుకు వెళ్ళి ఇలా అంటే ఏమిటో తెలుసా, దేవా నువ్వు నన్ను చేయమని చేస్తా, తర్వాత మిగతాదంతా నువ్వే చూసుకుంటావని వదిలేస్తాను. లేదా మీకు స్వప్నం ఉంది లేదా దర్శనము దేవునిచే యూజ్ చేయబడాలని, లేదా ఈరోజు ఇక్కడికి వచ్చారు. నిజం ఏమిటంటే ఆదివారం మధ్యాహ్నం తర్వాత ఏ స్వప్నము ఉండదు. రేపు మీరేం చేస్తారో నాకు తెలీదు, వెయిట్ చేసి చూస్తా ఏం జరుగుతుందో. బహుశా మీరు గర్వించడానికంటే ఏమీ ఉండదు, నేను అది చెప్పగలను. మీకు ప్లాన్ ఉండాలి, మీరు కన్సీవ్ చేయగలిగేలా ఉండాలి. ఒక స్త్రీ కన్సీవ్ అవ్వకుండా ప్రెగ్నెంట్ అవ్వలేదు. ఈ పదం కన్సీవ్ అంటే నమ్మడము కనుక సహజంగా మీరు భర్త బీజాన్ని కన్సీవ్ చేస్తే అప్పుడు ప్రెగ్నెంట్ అవుతారు. అయితే ఆత్మలో మీరు కన్సీవ్ అవుతారు స్పిరిచువల్గా. స్వప్నం, విశ్వాసం, నిరీక్షణ బీజాన్ని దేవుడి మీలో ఉంచుతాడు, అప్పుడు ప్రెగ్నెంట్ అవుతారు. అయితే అదే దానికి అంతం కాదు. ఎంతమంది తొమ్మిది నెలలు గడుపుతారు? ఎంతమంది పురిటి నొప్పులు ఇంకా డెలివరీ వరకు వెళ్తారు? దాన్ని డెలివరీ అనే అనరు.
అది కాదు, ఇక్కడుంది డెలివరీ స్వీట్. అది లేబర్ మరియు డెలివరీ. ఆమేన్. ఇప్పుడు మగవారి ఉదయం మీరు ఇదంతా ఊహించుకోవాల్సిందే. నాకు ఎగ్జాంపుల్ దీని గురించి బోధించేప్పుడు యూజ్ చేయడం ఇష్టం. మీ భవిష్యత్తు కోసం ఏం చూస్తున్నారు? ఆదికాండం పదమూడులో దేవుడు అబ్రహామును అతని నెవ్యూ లోతుని బ్లెస్ చేసే పరిస్థితిని చూస్తాం. ఎంతో ఎక్కువగా వాళ్ళకెన్నో పశువుల మందలు, ఎంతోమంది పనివాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇద్దరి పనివాళ్ళు ఒకరితో ఒకరు పోట్లాడుకోవడం మొదలుపెట్టారు వారి పశువుల మేత విషయంలో. ప్రజలు పోట్లాడుకోవడానికి ఏదైనా ఉంటుంది. కనుక అబ్రాము తెలివైన దేవుని మనిషి అయినందున ముందుగా అతనే కదిలి లోతు దగ్గరికెళ్ళి ఇలా అంటాడు, వేడుకుంటున్నాను, మన ఇద్దరి మధ్య ఈ కలహం అనేది వద్దు. ఇది దేవుని దృష్టికి వస్తుంది. శాంతికర్తలు దేవుని దృష్టిలో పడతారు. అందరూ మనతో శాంతంగా ఉండాలంటాం, కానీ శాంతికర్తగా ఉండాలని అనుకుంటున్నారా? అతడు లోతు దగ్గరికి వెళ్ళాడు. అసలైతే అబ్రాము గారిని బ్లెస్ చేయకపోతే లోతు దగ్గర ఏమీ ఉండేది కాదు. ఇంకో విషయం తెలుసా, అప్పుడే వైఖరి తెచ్చుకోవడం చాలా ఈజీ. నువ్వెవరు అనుకుంటున్నావు? నేను లేకపోతే నీకు అసలు ఏమీ ఉండేది కాదు. ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే మేత నాకే కావాలి. కానీ లేదు, అతడు లోతు దగ్గరికి వెళ్ళన్నాడు, వేడుకుంటున్నాను, మన మధ్య కలహం అనేదొద్దు. మీకు పెళ్ళై మీ భర్తతో వివాదం జరిగినా లేక భార్యతోనో ముందుగా వెళ్ళి శాంతి కలుగ చేసేవారిగా ఉండడం మీకు ఇష్టమేనా? కానీ అది నా తప్పు కాదే. బైబిల్లో ఎక్కడా మీ తప్పు కాకుంటే క్షమాపణ అడగమనో లేదా కేవలం మీ తప్పే అయితేనో అని లేదు. మీరంతా ఇక్కడ చాలా మౌనంగా అయిపోయారు. ఒకవేళ మీ తప్పు లేకున్నా ముందుగా వెళ్ళి శాంతి చేకూర్చేవారిలా ఉండడం మీకు ఇష్టమేనా? మీరు అలా చేస్తే దేవుడు గౌరవిస్తాడు. దేవుడు మిమ్మల్ని గౌరవిస్తాడు ఒకవేళ అలా చేస్తే, శాంతి నిలబెట్టడానికి కావాల్సింది చేస్తే. వేడుకుంటున్నాను, మన ఇద్దరి మధ్య కలహం వద్దు, ఎంచుకోండి, చెప్పేది వినండి అన్నాడు. యోర్దాన్ ప్రాంతంలో నీకు కావలసింది నువ్వు తీసుకో, మిగిలి ఉన్నది నేను తీసుకుంటాను. ఎంత వినయం గల వైఖరి. అంటే లోతు శ్రేష్టమైన భాగాన్ని ఎంచుకున్నాడు. మిగిలింది అబ్రాము బహుశా అదంతా అంత గొప్పగా లేదు. ఆ రోజు నిజంగా చెడుగా ఉండి ఉంటుంది. అతనిలా ఫీల్ అయ్యి ఉండొచ్చు, నేను మళ్ళీ ఆరంభించాలేమో. తెలుసా, మళ్ళీ ఆరంభించడం అనేది కొన్నిసార్లు ఉత్సాహంగా ఉంటుంది. చెప్పాలంటే ఒక పుస్తకం మీద వర్క్ చేస్తున్నాను, ఓ రెండేళ్ల వరకు రాదు. అయితే దాని పేరు it's never too late to begin again.
కొంతమంది ఈరోజు తెలుసుకోవాలి, తిరిగి ఆరంభించడానికి ఎన్నడూ ఆలస్యం కాలేదని, ఎన్నడూ వయసు అయిపోదు, ఎన్నడూ యంగానే ఉండరు, ఎన్నడూ ఎన్నో సమస్యలు రాలేదు, ఏదీ ఎక్కువగా రాలేదు. దేవునితో తిరిగి ఆరంభించడానికి ఎన్నడూ ఆలస్యం కాదు. దేవుడితో ఈరోజు ఇప్పుడే మీకో స్వప్నం ఉండొచ్చు, మీ జీవితం మెరుగవుతుందని, మీరేదో గొప్ప చేస్తారన్న స్వప్నం మీకు ఉండవచ్చును, అప్పుల్లోంచి బయటపడగలరని, మీ ఇంట్లో శాంతి నెలకొని ఉంటుందన్నది, మీ పిల్లలు బాగుపడ్డారన్న స్వప్నం. అయితే మీకు గాని దేనికి నమ్మకం లేకపోతే మీరు దేన్ని పొందలేరు. నేను ఎక్కువ కోసం నమ్మి సగమైనా పొందుతా, సగం ఆశించి అంతా పొందే కంటే. కనుక ఆదికాండం పదమూడు పద్నాలుగో వచనం, లోతు అబ్రాముని విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీవు కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణం, తూర్పు, పడమర తట్టును చూడుము, ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకిచ్చేదను. అంటే ఆయన అన్నాడు, ఓకే, ఆ పర్వతం శిఖరం మీదకి వెళ్ళు, ఈ డిప్రెషన్ నుంచి బయటకు రా, నిరుత్సాహం నుంచి బయటకు రా, మరింత గొప్ప దర్శనం ఉండే ఏ చోటుకైనా వెళ్ళు, వెళ్ళి ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమరల తట్టు నీవు చూసినదంతా ఏదైనా నేను నీకిస్తాను. ఈరోజు మీరేం చూస్తున్నారు? మీ అందరికీ ఇది కావాలి, మీ ప్రవర్తన బట్టి చెప్పగలను. ఆ తర్వాత కొన్ని విషయాలు చెప్పాడు. ఆ తర్వాత పదిహేడో వచనం, ఇది నాకు ఇష్టం, చెప్తుంది, నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదనని చెప్పాను. అంటే ఆయన రెండు పనులు చేయమన్నాడు. వెళ్ళేదైనా చూడు, ఇప్పుడు దానిలో నడువు. వెళ్ళి ఏదైనా చూడు, ఇప్పుడు దానిలో నడువు. చాలా ఏళ్ల క్రితం నేను మొదటి బోధనా క్యాసెట్ టేపుని వింటున్నప్పుడు, గతంలో ఎన్నడూ వినలేదు, దేవుని చేత గొప్పగా ముట్టబడ్డాను. దానికి కొన్ని వారాల ముందు గొప్ప బలమైన పరిశుద్ధాత్మ నింపుదలను పొందాను. దేవుడు అలా జీవితాన్ని ముట్టుకున్నప్పుడు అదేదో మీరు కొంచెంగా ఆనందమో ఆశ్చర్యపోవడమో కాదు, మీరేదైనా చేయడానికి సిద్ధపరుస్తున్నాడు. సిద్ధపరచడం. ఎంతమంది అభిషేకించబడ్డారని నమ్ముతారు? ఓకే, ఏమిటో చెప్పండి. మీరేదో ఒకదానికి అభిషేకించబడ్డారు. అదేదైనా చేయడానికి కాకుంటే అప్పుడు ఎలాంటి అభిషేకం అక్కర్లేదు, వదిలివేయడానికి అక్కర్లేదు, సోమరిగా ఉండడానికి కూడా. ఆత్మలో ఏదో చూడ్డానికి అభిషేకించబడ్డాం, దాన్ని మన జీవితాల్లో చేయడానికి. ఆ రోజు ఎప్పుడైతే ఆ బోధన టేపుని విన్నానో, దానిలోని బోధన మార్కు నాలుగో అధ్యాయం నుంచి తీసుకున్నది. అద్దరికి వెళ్దాం పదండి. నా జీవితంలో ఎన్నో ఏళ్ళు చర్చిలో ఉన్నాను, అయితే ఎన్నడూ ముందుగా ఎవరూ ఒక గంట సేపు బోధించడం లేదు. ఓ పదిహేను ఇరవై నిమిషాల ప్రసంగం ఉండేది. రెండవది, నమ్మలేకపోయాను ఎవరైనా ఒక వచనం మీద ఒక గంట బోధించగలరంటే. చెప్పాలంటే నాకు ఆసక్తి కలిగింది. నాకు అది అంతగా ఎందుకు నచ్చింది? అది అభిషేకించబడింది. అభిషేకం ఎక్కడ ఉంటుందో అక్కడ రోజంతా కూర్చుని వినగలం. ఎందుకంటే నిజంగా అదొక వ్యక్తి మనతో మాట్లాడడం కాదు, దేవుడు అతన్ని మీతో మాట్లాడడానికి యూజ్ చేస్తున్నాడు. అది మీ బుర్రలోకి వెళ్ళడమే కాదు, మీ మనసులోనికి వెళ్ళి సాక్ష్యాన్ని ఇస్తుంది, ఇది దేవుని వాక్యము అని.
ఆ రోజు ఆ బోధన విన్న తరువాత గర్జించే బలమైన గాల్లా నాలోనికి ఏదో వచ్చింది. న్యాచురల్గా నేను ఫీల్ అయింది ఏదో కాదు, కానీ నేను నా ఆత్మలో ఏదో జన్మించింది. నేను దాన్ని విన్న విధానం ఏమిటంటే, ఏదో ఒక రోజున నువ్వు ప్రపంచమంతటా వెళ్ళి నా వాక్యాన్ని బోధిస్తావు, నీకు ఒక పెద్ద బోధన టేప్ పరిచర్య ఉంటుంది, అది మీకు తెలుసు. దేవుడు ఆ సమయంలో ఎక్కడ ఉంటే ఆ టర్మ్స్లో మాట్లాడతాడని. తర్వాత మేము పొందింది అదే. చూడండి, ఈరోజు టేప్స్లో చేసిన రికార్డింగ్స్ ద్వారా ఇప్పుడు అవన్నీ ఎలక్ట్రానిక్ విధానాల ద్వారా పంపుతాం. అయితే మేము దేవుని వాక్యాన్ని అరవై మూడు భాషల్లో బోధిస్తున్నాము, రెండు వంతుల ప్రపంచంలో. కనుక చెప్తున్నాను, దానికోసం ఎంతో గొప్ప నడకను నడవాల్సి వచ్చింది, ఎంతగానో గొప్ప డీల్లో పని, అలాగే బాధాకరమైన ప్రయత్నం ఉంది. అయితే ఎక్కడ ఉండేదాన్నో, ఎలా ఉండేదాన్నో ఒకవేళ నాకు స్వప్నం లేకుంటే అన్నదాని గురించి ఆలోచిస్తే ఈనాడు దీని గురించి బలంగా ఫీల్ అవుతాను, ప్రవచనాత్మకంగానూ ఫీల్ అవుతాను. దేవుడు మీ జీవితం కొరకు స్వప్నం ఉండాలంటాడు. కొంతమంది మిమ్మల్ని మీరు కదిలించుకోవాలి. మీకు కొన్ని సమస్యలున్నాయి, కొంచెం బాధ ఉంది, కొంత నిరుత్సాహము ఉంది, ఒకలాది మిమ్మల్ని పట్టుకుని ఉండేలా చేసుకున్నారు. కనుక ఇప్పుడు ఎలా ఉన్నారంటే పూర్తిగా కాదు కానీ వదిలేయాలని అనుకుంటున్నారు. దేవుడి ఉదయం నన్ను ఇక్కడికి మీలో జీవితాన్ని కొంచెం షేక్ చేయడానికి పంపాడేమో. పౌలు తిమోతికి చెప్పింది చెప్పడానికి, మిమ్మల్ని మీరే కదిలించుకొని ఆ మంటకు గాలి పెంచండి, అగ్ని ఆరిపోకుండా చూసుకోండి, ఆ ప్రవచనాలను గుర్తు చేసుకోండి, మీ అమ్మ అమ్మమ్మల విశ్వాసాన్ని గుర్తు తెచ్చుకోండి, దేవుడు మీతో చెప్పిన గుర్తు చేసుకోండి. అందరి వైపు చూస్తూ వాళ్ళు చేసేది ఆనందించకండి, మీరేదైనా చేయండి. అందరికీ దేవుడు ఒకే దేవుడు. స్వప్నాన్ని కనండి, దాన్ని నడవండి. ఆదికాండం పదిహేను నాకు ఇష్టం. ఇక్కడ ఆదికాండం పదిహేనుని చూడడంలో ఎంతో లాభం ఉంది. ఒకటో వచనం, ఇది జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీ కేడెము నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను. అంటే ఇక్కడ దేవుడు ఈ మనిషికి అబ్రాముకు అతని జీవితం కొరకు గొప్ప వాక్యాన్ని ఇచ్చాడు. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చిననేమి, నాకు సంతానం లేరే, దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తికర్త అగును కదా, ఏమిటి నువ్వు నాకేం చేయగలవు దేవా? నాకున్నదంతా కూడా ఇవ్వడానికి ఒక్క సంతానం కూడా లేదే, దీని అంతటినీ నా పనివాడికి ఇవ్వమంటావా? మూడో వచనం, మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు, నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్పాను. అతడు ఆ మాట రెండుసార్లు చెప్పాడు. అతడు ఎంతగానో కన్విన్స్ అయ్యాడు. ఏమనంటే ఖచ్చితంగా దేవుడు అతనితో మాట్లాడడం లేదు అని. దేవుడు మాట్లాడేది మీతోనే.
మీతో మీతో ఓకే, దీన్ని కష్టంగా చేయకండి, నా దగ్గర టైం ఉంది, ఇంతే. మీతో తెలుసా, మీరు చాలామందికి ఉన్న మైండ్ సెట్ని నేను ఫీల్ అవ్వగలను. మీరు అక్కడ కూర్చుని జోయిల్ని ఆనందించండి, లేదా అక్కడ కూర్చుని నన్ను ఆనందిస్తున్నారేమో. అయితే ఏమిటో తెలుసా, చూడండి, దేవుడు మీ ద్వారా కూడా అంతే ఆశ్చర్యకరమైనదేదో చేయగలడు. అది అదే విషయం కాకపోవచ్చును, కానీ అంతే అద్భుతంగా ఉంటుంది. కన్సీవ్ అవ్వగలగాలి. ఈరోజు కొంతమంది ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటున్నాను. పురుషులు ప్రెగ్నెంట్ అవ్వడానికి రెడీగా ఉండండి. అవును, టీవీని చూసేవారు కూడా టీవీని ఆఫ్ చేయకండి, నేనేదో వింతైన విషయం చెప్పినందుకు. మిమ్మల్ని మీ బోరింగ్ బాక్స్ నుంచి బయటకు తీసేవారు ఎవరైనా కావాలి. ఆమేన్. ఓకే, ఇప్పుడు దేవుడు ఏమన్నాడో వినండి, నాకు అది ఇష్టం ఇష్టం ఇష్టం. యెహోవా వాక్యం అతని వద్దకు వచ్చి నాలుగో వచనం, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడు అగునని చెప్పెను. ఇప్పుడు ఇక్కడ పెద్ద సమస్య ఉంది, ఎందుకంటే శారయి బిడ్డలకనే వయసు దాటిపోయింది. దీన్ని ఇంకా కొంచెం స్పష్టంగా చెప్తే త్వరగా అర్థం చేసుకోగలరు. ఆమె జీవితంలో అప్పటికే మార్పు వచ్చేసింది. అతడు ఏం చేయాలో అది చేయలేకపోయాడు. అది చేయడానికి అది చేయడానికి <laughs> ఓ నేను అందులోకి వెళ్ళను, బయటికెలా రావాలో తెలియదు కనుక. వారిలో ఒకరికి తొంభై ఏళ్ళు, మరొకరికి వంద. అయితే దేవుడు ఇక్కడ అంటున్నాడు, నువ్వు నేను నిన్ను ఆశీర్వదించి విస్తరింప చేస్తాను, నువ్వు ఇప్పుడు ఇదవుతావు అదవుతావు. అతను ఎలా అంటే నాకు బిడ్డ కూడా లేడే. తర్వాత రెండోసారి అంటాడు, నాకు బిడ్డ కూడా లేడే. దేవుడు అతనితో ఇలా అంటాడు, ఐదో వచనం, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానం అలాగవునని చెప్పాను. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. ఇప్పుడు వినండి, మనం మిస్ చేయకూడనిదేదో ఉంది. దేవుడు ఎందుకు అతన్ని గుడారం బయటకు తీసుకువచ్చాడు? ఎందుకంటే ఎప్పుడైనా సమస్యని చాలాసేపు చూస్తూ ఉంటే అదే అదే పాత టెంట్ని, అవే నాలుగు గోడల్ని, అవే బిల్లుల్ని, డబ్బు లేదు, వీపు నొప్పి, అల్లరి పిల్లలు, మురికి డైపర్స్, అంట్లు, మళ్ళీ ఫ్రిడ్జ్ పాడవడాన్ని, నాకు వయసు అవుతుంది, ఇక్కడ పైన ఉండవలసిన ప్రతిదీ ఇప్పుడు క్రిందే ఉంది.
పెళ్లి చేసుకున్న వారి వైపు చూడండి, మీ జుట్టు పోయింది, పొట్ట కుండలా ఉంది. అవును తెలుసా? దేవుడు అంటాడు, అక్కడి నుంచి బయటకు రండి, అదంతా చూడ్డం మానండి, ఇక్కడికి వచ్చి ఓ దర్శనాన్ని పొందండి, ఇక్కడికి వచ్చి పైకి చూడండి, ఏం చేశానో చూడండి, ఏం సృష్టించాను. ఆమేన్. హల్లెలూయా. మీరు కృంగిపోతున్నట్లు అనిపించినప్పుడు మీ గుడారం నుంచి బయటకు రండి, కొంచెం సేపు నడవండి, వాటర్ పాండ్ని చూడండి, ఏదైనా పర్వతాన్ని చూడండి, అవన్నీ లేకుంటే ఒక కుండని చూడండి, ఏదైనా చేయండి. మిమ్మల్ని ప్రోత్సహించే ఎవరి వద్దకైనా వెళ్ళండి, చర్చికి వెళ్ళండి, ఏదైనా మంచి మ్యూజిక్ని వినండి. కానీ అక్కడే కూర్చుని ఎప్పుడు మీకేమీ మంచి జరగదన్న అబద్ధాన్ని నమ్ముతూ కృంగిపోకండి. మీకెప్పుడు ఏ మంచి జరగదు. ఒకవేళ ఆత్మలో కానీ తీర్మానించుకోకుంటే, ఒకవేళ దేవుడు అలా ఎవరికైనా చేయగలిగితే దేవుడు నాకు చేస్తాడని. <laughs> చూడండి, వృద్ధులు కలలు కంటారు, యవ్వనస్తులు దర్శనాలను చూస్తారు. అపొస్తలుల తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును. స్త్రీలు పురుషులు దేవునిచే గొప్పగా బలంగా యూజ్ చేయబడినవారు. తెలుసా మీకు కల ఉంటుంది. కలగనడానికి ఏం మిగులుంది? నేనెంతో చేశాను. ముందుగా భూమి మీద ప్రజలు ఉన్నంత వరకు సువార్త తెలియని వారు, వారిని రీచ్ అవ్వడానికి ట్రై చేయడమే నా స్వప్నం. మనం కూర్చుని డిస్కస్ చేస్తుంటాం అంటే మన దీన్ని ఒక పాయింట్ చెప్పడానికి తప్ప వేరుగా చెప్పడం లేదు. అంటే మా పరిచర్య చాలా పెద్దది. నేను నా రాకింగ్ చైర్లో కూర్చుని ఇలా అనగలను, అవును నా వంతుని చేశాను. ఈ మధ్యనే ఇండోనేషియా నుంచి తిరిగి వచ్చేప్పుడు మా అబ్బాయి డేవిడ్తో మాట్లాడుతున్నా. అతనే మా వరల్డ్ మిషన్స్కి హెడ్. అన్నాను, మనం ప్రపంచంలో ఇంకా చేరుకోని చోటుకి చేరుకోవాలి అన్న దాని గురించి మాట్లాడుతున్నాం. నేను అన్నాను, చూడు ఎక్కడ ఎక్కువ డ్రైగా ఉన్న చోట్లేవి, మనం ఇంకా వెళ్ళిన ఆ చోట్లకు వెళ్దాం. అతను అన్నాడు, అది అతను రెండు చోట్ల పేర్లు చెప్పాడు. నేనన్నాను, జపాన్ సంగతి ఏమిటి? అతను అన్నాడా, మనం ఏమీ జపాన్లో మనం ఏమీ చేయలేం, ద్వారం మూసుకుపోయింది. నేను అన్నా, నువ్వు అక్కడికి వెళ్ళు, ఏం చేయగలమో చూడు. అతనికి ధైర్యం ఎక్కువ కనుక అన్నా వెళ్ళు, బుక్స్ని పంపించడానికి ఎవరినైనా చూడు, మన పుస్తకాలు కొన్ని వాళ్ళ భాషలోకి అనువదించబడేలా చూడు, చర్చిల్ని వెతుకు, ఏం చేయగలవో చూడు, ఏ విధంగా అయినా టీవీలో రాగలమేమో చూడు. తెలుసా, ప్యారిస్లో మేము టీవీలో రాలేకపోయాం, ఇంటర్నెట్లో ఒక ప్రోగ్రాం పెట్టాం. ఇప్పుడు ఇంటర్నెట్లో వేలకు వేలు వేలు వేల మంది ప్రోగ్రాంని చూస్తున్నారు. ఏ గవర్నమెంటు దాన్ని వారికి చేరకుండా చేయలేదు, ఒకవేళ అది శాటిలైట్లో వస్తూ ఉంటే.
కనుక వెయిట్ చేసి చూడు, నేను అది కొంచెం ముందుగానే ప్రకటిస్తాను. మనం జపాన్లో ఏదో ఒకటి చేద్దాం. ద్వారాలు తెరుచుకుంటాయి, సువార్త బోధించబడుతుంది. నేను అక్కడ టీవీలో కూడా వస్తాను. ఎన్నో ఆత్మలు రక్షింపబడతాయి. ఇప్పుడు ఈ ఏడాది నా బర్త్డే రోజు నాకు డెబ్బై వస్తాయి. ఇప్పుడు డోడీ నేను ఈ ఉదయం ఒక ప్యాక్ చేసా. ఆమె అంది, నాకు ఏడు ఎనభై వస్తాయి, నీకు డెబ్బై వస్తాయి. నేను అన్నాను, నీకు వందేళ్ళు వచ్చినప్పుడు నాకు తొంభై వస్తాయి. ఆ ఆదివారం నేను ఇక్కడికి వచ్చి బోధిస్తాను అని. మీకు స్వప్నం ఉండాలి. ప్రజలు అడుగుతారు, రిటైర్ ఎప్పుడు అవుతారు? దాని గురించి నాతో మాట్లాడకండి. మీ జీవితం మీద ఉన్న పిలుపు నుంచి రిటైర్ ఎలా అవ్వగలరు? ఇదేమి జాబ్ కాదే, నేను అప్లై చేస్తే వచ్చింది. తర్వాత ఎన్నో ఏళ్ళకి పెన్షన్ రావడానికి, రిటైర్ అవ్వడానికి. యేసు నన్ను పరమునకు తీసుకుని వెళ్ళినప్పుడు కూడా చేస్తుంటాను ఇదే. తెలుసా, నా వరం నా నోరే కనుక నేను ఎక్కడైనా కూర్చోవలసి వచ్చినా మాట్లాడగలను. మీ జీవితానికి ఒక స్వప్నాన్ని ఉంచుకోండి. దేవుడిచ్చిన స్వప్నాన్ని నెరవేర్చడం అంత ఈజీ కాదు, కానీ ప్రయత్నం మంచిది. అలాగే దానికి కావలసిన త్యాగాలు చేయడం.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.